నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తుంటారు. వివిధ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు స్నేహితులను, బంధువులను కలుసుకుంటూ ఉంటారు. వ్యక్తిగతమైనటువంటి ఆరోగ్య, ఉద్యోగ విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి గురుపాదుకా స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను ప్రారంభించటం లేదా చేపట్టడం జరుగుతుంది. అలాగే వ్యక్తిగతమైనటువంటి కొన్ని సమస్యలు కూడా పరిష్కారం చేసుకోగలుగుతారు. వివిధ రూపాల్లో ఖర్చులు పెరుగుతుంటాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించండి. మిథున రాశి వారు తాము చేపట్టిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. ఇతరుల యొక్క సహాయ సహకారాదుల వలన కొన్ని విశేషమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం, పూర్తి చేయటం కూడా జరుగుతుంది. పట్టుదలతో వ్యవహరించటం వలన సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో ముందడుగు వేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి పుష్పార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వారు ఈరోజు కార్యక్రమాలు చేపట్టడం, ప్రయోజనాలు పొందటం కూడా జరుగుతుంది. అలాగే అనవసరమైనటువంటి ఆలోచనలు, వ్యక్తిగతమైనటువంటి సమస్యలు కొన్ని ఇబ్బంది పెడుతుంటాయి. వివిధ రూపాల్లో ఉద్యోగ, వ్యాపార కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహానారాయణి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించండి. సింహరాశి వారు మీరు చేపట్టేటటువంటి పనులన్నీ కూడా విశేషంగా పూర్తి అవుతుంటాయి. అలాగే సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో, సమాజంలో ఉన్నటువంటి విషయాల్లో కూడా మీరు ముందడుగు వేయగలుగుతారు. అలాగే పెద్దవారి యొక్క ప్రశంసలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి.
కన్యారాశి వాళ్లకు ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. పెద్దవారి యొక్క సలహాలు మేలు చేస్తుంటాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో లాభాలను పొందుతుంటారు. ప్రశంసలు కూడా అందుతుంటాయి. పెట్టుబడుల గురించి ఆలోచనలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామనామాన్ని అధికంగా జపం చేసుకుంటూ ఉండాలి. తులారాశి వారు వివిధ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రయాణాలను రూపొందించుకుంటూ ఉంటారు. అధికారులతో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. సమాలోచనలు చేయటం ద్వారా కొన్ని రకాల సమస్యలు తగ్గిపోతుంటాయి. అనవసరమైనటువంటి కార్యక్రమాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి బిల్వార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వారు ఈరోజు వ్యక్తిగత కార్యక్రమాల్లో అనుకూలంగా ఉంటుంది. విరామం లేకుండా పనిచేస్తూ ఉండటం వలన కాస్త నీరసము, అలసట ఇబ్బంది పెడుతూ ఉంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆర్థిక విషయాల్లో తొందరపడకుండా అన్ని రకాల ఆలోచనలు చేయటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుస్సు రాశి వార్లకు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా అనుకూలమవుతుంటాయి. దగ్గర బంధువులను కలుసుకుంటారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించాలి. మకర రాశి వారు కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా కొన్ని సమస్యలను పరిష్కారం చేసుకుంటూ ఉండాలి. అలాగే విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసేందుకు ఆలోచనలు చేస్తుంటారు. కుటుంబపరమైనటువంటి బంధాలు, అనుబంధాలు బలపడుతుంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ వినాయక స్వామి వారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కుంభరాశి వార్లకు ఈరోజు సానుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడుతుంటాయి. వ్యక్తిగత అనారోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. అయితే కొన్ని విషయాల్లో పని ఒత్తిడి పెరగటం వలన కొంతగా ఇబ్బందులు ఎదురవుతుంటాయి. నెమ్మది నెమ్మదిగా అనారోగ్య భావనలు తగ్గిపోతాయి. సంతోషాలు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వాళ్లకు అనుకున్న కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు. అలాగే తెలివితేటలను ఉపయోగించి కొన్ని అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. విద్య వ్యాపారపరమైనటువంటి కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ వ్యవహారిక విషయాల్లో పనులు చక్కబెడతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.